నమస్తే అండి. రథ సప్తమి సందర్భంగా సూర్యుడి గురించి ఓ నాలుగు మాటలు మనం మాట్లాడుకుందాం. భారతీయ సనాతన ధర్మంలో మాఘమాసం శుద్ధ సప్తమి రోజును రథ సప్తమి పండగ అని చెప్పి జరుపుకుంటారు. మిగతా అన్ని మాసాలలో కూడా సప్తమి తిథి వస్తుంది, కానీ మాఘమాసంలో వచ్చే సప్తమి తిథి మాత్రం ప్రత్యేకంగా రథ సప్తమి అని చెప్పి జరుపుకుంటారు. ఇక ఇళ్ల ముందు పెద్ద పెద్ద ముగ్గులు, రథం ముగ్గులు వేయడం మీరందరూ గమనించే ఉంటారు. ఈ రోజుల్లో ఎవరెవరు వేస్తున్నారో, ఎంతమంది వేస్తున్నారో, ఎంతమంది వేయట్లేదు మనకు తెలియట్లేదు, కానీ రథం ముగ్గు వేస్తూ ఉండేవాళ్ళు, సూర్యుణ్ణి ఆహ్వానిస్తూ ఉండేవాళ్ళు. రథ సప్తమి అంటే ఇప్పటి వాళ్ళందరికీ మన అర్థమయ్యే భాషలో మనం చెప్పుకోవాలంటే సూర్యుడి బర్త్డే సెలబ్రేట్ చేయడం. అయితే బర్త్డే సెలబ్రేట్ చేయడం అంటే కేక్ కట్ చేసి క్యాండిల్స్ ఊది ఇలా సెలబ్రేట్ చేయం కదా మన భారతదేశంలో. దానికి ఒక పద్ధతి అనేది ఉంటుంది కదా. కృష్ణాష్టమి, కృష్ణుడి పుట్టినరోజు ఏ విధంగా జరుపుకోవాలి అనే దానికి ఒక పద్ధతి ఉంది. అలాగే శ్రీరామనవమి, అలాగే పరమశివుడికి సంబంధించింది శివ ఆవిర్భావం, ఇలా ఒక్కొక్కటి మనం జరుపుకోవడానికి ఒక్కొక్క విధానం ఉంది. అలాగే సూర్యుడికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన ఈ రథ సప్తమిని జరుపుకోవడానికి కూడా ఒక పద్ధతి ఉంది. అయితే దేవాలయాలలో, ముఖ్యంగా సూర్య దేవాలయాలలో ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఇళ్లలో కనుక మీరు చూస్తే చాలామంది పాయసం చేసి సూర్యనారాయణుడికి నైవేద్యం పెడుతూ ఉంటారు. చిక్కుడుకాయ కూరను కూడా సూర్యుడికి నైవేద్యం పెట్టి తింటారు. అంతేకాదు, భక్తులందరూ తెల్లవారుజామున తల మీద రేగిపండ్లు, జిల్లేడు పువ్వులు పెట్టుకొని తలంటు స్నానాలు చేసి పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటారు. అరుణోదయం అంటాం. సూర్యుడి రథసారథి, ఆయన పేరు అనూరుడు, అరుణుడు అని చెప్పి కూడా అంటారు. ముందుగా మనం సూర్యోదయాన్ని చూసే ముందు మనకు నారింజ పండు రంగులో అలా అలా మేఘాల వెనక ఒక ఎర్రటి ఒక ఛాయ మనకు కనిపిస్తూ ఉంటుంది. అదొక నీడలాంటిది కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత క్రమక్రమంగా ఎర్రగా ఆకాశం అంతా కనిపిస్తుంది. కాసేపు అయిన తర్వాత మనకు సూర్యబింబం కనిపిస్తుంది, సూర్యుడి దర్శనం అవుతుంది. సూర్యుడి కంటే ముందు మనకు ఆ ఎరుపు రంగులో కనిపిస్తుంది ఆకాశంలో అరుణోదయం అని చెప్పి పిలుస్తారు. ముందుగా అరుణోదయం, ఆ తర్వాత సూర్యోదయం అవుతుంది. సరే, ఎందుకు ఇదంతా చెప్పానంటే అరుణోదయ సమయంలో లేదా అరుణోదయం కంటే ముందే నిద్రలేచి రథసప్తమి నాడు తలంటు స్నానం చేస్తారు. ఇదంతా భారతీయ సనాతన ధర్మంలో పండగ జరుపుకునే విధానంలో ఇదంతా ఒక భాగం. అయితే సూర్యుడికి ఖగోళ శాస్త్రంలో ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. ఖగోళ శాస్త్రంలో ఉన్న అనేక నక్షత్రాలలో సూర్యుడు కూడా ఒక నక్షత్రం. భూమి పరిభ్రమిస్తూ ఉండడం వల్ల ప్రతిరోజు మనకు సూర్యోదయం, సూర్యాస్తమయం అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. భూమి నుంచి సూర్యుడికి దూరం దాదాపు పద్నాలుగు కోట్ల తొంభై లక్షలు అని చెప్పి లెక్కబెట్టారు. అన్ని కోట్ల కిలోమీటర్లు. ఆరు వేల సెంటీగ్రేడ్ డిగ్రీలు ఉంటుంది. మధ్య భాగానికి వెళుతున్న కొద్దీ రెండు కోట్ల డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది సూర్యుడి మధ్య భాగంలో అని చెప్పి కూడా రకరకాల పరిశోధనల ద్వారా తేల్చారు. సూర్య కిరణాలు భూమిని చేరడానికి పట్టే కాలం సుమారు ఎనిమిది నిమిషాలు. ఇదంతా కూడా ఖగోళ శాస్త్రం.
ఆస్ట్రానమీ. భారతీయ సనాతన ధర్మంలో సూర్యుణ్ణి దైవంగా కొలుస్తారు, దైవంగా ఆరాధిస్తారు. ఇక్కడ ఒక ప్రశ్న రావాలి, సూర్యుడు దేవుడేమిటి, చంద్రుడు దేవుడేమిటి, గోళం కదా అది అని చెప్పి అనిపించవచ్చు. అయితే భారతీయ సనాతన ధర్మంలో అండి ఆధ్యాత్మిక చైతన్యం, ఒక భావనాత్మకమైన ఒక ప్రేమ, ఒక భక్తి అలా ముందుకు సాగుతూ ఉంటుంది. మనం మన ఇంట్లో ఎన్నో వస్తువులను మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఉదాహరణకు పెన్నుతో మనం ఒక పరీక్ష రాసి అత్యద్భుతంగా ఆ పరీక్షలో మనం మార్కులు సంపాదించామనుకోండి, వెంటనే ఇది నా లక్కీ పెన్ను అని చెప్పి దాచిపెట్టుకునే వాళ్ళు ఉన్నారు. సరే, పెన్ను కాకపోయినా సరే ల్యాప్టాప్, లేదు కంప్యూటర్, చెప్పులు, వస్తువులు, షర్ట్స్, రకరకాల వస్తువులు. ఇక మీ ఇంట్లో మీరు చూసుకోండి, మీకే తెలుస్తుంది. ఏదో ఒక సెంటిమెంట్, ఒక అవినాభావ సంబంధం ముడిపడి ఉన్నట్టుగా మనుషులు భావిస్తూ ఉంటారు. సరే, పూర్తి సంపూర్ణమైన భౌతికవాదంతో ఉండేవాళ్లకు అది అర్థం కాకపోవచ్చు. భావన అనేది, ప్రేమ అనేది మనసుకు సంబంధించింది, అది ఆలోచనలకు సంబంధించింది, భావాలకు సంబంధించింది. అవునా? లేదు మన స్కూటరో, మన కారో, మన బైకో, ఏదో ఒక వస్తువు మీద, అంటే ప్రాణం లేని ఒక వస్తువు మనకు సహాయం చేస్తేనే మనం దాని మీద ఒక అవినాభావ సంబంధాన్ని ఏదో మనం ఏర్పరచుకుంటూ ఉన్నాం. మనకు సహాయం చేస్తున్నటువంటి ఎన్నో ఉన్నాయి ప్రకృతిలో. వాటన్నింటిని కూడా దైవ స్వరూపంగా భావించే లక్షణం భారతీయ సనాతన ధర్మంలో ఉంది. పాములు పొలాలలో తిరుగుతూ పంట పొలాలను నాశనం చేసే ఎలుకలను భక్షిస్తూ ఉంటాయి. పామును భారతీయ సనాతన ధర్మంలో దైవంగా కొలుస్తారు. ఉదాహరణ ఇదొకటి. ఇలా ఎన్నో ఉన్నాయి. ప్రకృతితో ముడిపడి ప్రకృతితో మమేకమైనటువంటి ధర్మం భారతీయ సనాతన ధర్మం. అందులో భాగంగా సూర్యుడు అంతులేని చైతన్యాన్ని అందిస్తున్నాడు. ప్రతిరోజు ఉదయం కొత్త ఉత్సాహంతో మనల్ని నిద్రలేపుతూ ఉన్నాడు. అంధకారాన్ని తరిమి కొడుతూ ఉన్నాడు. మనమేమి డబ్బులు చెల్లించట్లేదు, బిల్లు చెల్లించట్లేదు, మనకు అంతులేని కాంతిని, ఉష్ణోగ్రతను మనకు అందిస్తూ ఉన్నాడు. మన భూమి మీద ఉండే మొక్కలు, వాటిలో ఉండే పత్రహరితము తయారవడానికి కిరణజన్య సంయోగ క్రియకు సూర్యుడు ఉపయోగపడుతూ ఉన్నాడు. ప్రాణులను కాపాడడానికి సూర్యుడు ఉపయోగపడుతూ ఉన్నాడు. ఇక మన శరీరంలో సరే తర్వాత డి విటమిన్ అని చెప్పి మనం పేరు పెట్టుకున్నాం, కానీ అంతకుముందు ఒక శక్తి శక్తి అని చెప్పి అంటూ ఉండేవాళ్ళు. శరీరంలో ఎముకలు గట్టిపడడానికి సూర్యుడు ఉపయోగపడుతూ ఉన్నాడు. అంతెందుకండి, సూర్యుడు లేని దేశాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పి చూస్తే ధృవాలల్లో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఆరు నెలలు సూర్యుడు కనిపించకపోవడం అలాంటిది ఉంది. అక్కడ పంటలు పండే పరిస్థితి ఉండదు, అతి దుర్భరంగా ఉంటుంది. అంతెందుకు, క్రమక్రమంగా కొన్ని దేశాలలో చలికాలం సూర్యుడు కనిపించే సమయం తగ్గిపోతుంది. సూర్యుడు కనిపించే సమయం తగ్గిపోయినటువంటి దేశాలలో ఏదో ఒక రకమైన భావన, అరే సూర్యుడు కనిపిస్తే బాగుంటుంది, ఎక్కడ పోయాడు సూర్యుడు అన్న భావన మనసులో కనిపిస్తూ ఉంటుంది, కదలాడుతూ ఉంటుంది. మళ్ళీ సూర్యుడు కనిపిస్తూ ఉంటే ఏదో ఒక కొత్త రకమైన చైతన్యం అనేది వస్తూ ఉంటుంది. మనం అండి ప్రతిరోజు రాత్రిపూట సూర్యుడు వెళ్ళిపోగానే ఇంట్లో లైట్లు ఇవన్నీ వేసుకుంటాం, స్ట్రీట్ లైట్స్ వెలుగుతూ ఉంటాయి. ఇక మన భారతదేశం ఏంటి, ప్రపంచం మొత్తం ఎక్కడెక్కడ సూర్యుడు లేడో అక్కడక్కడ స్ట్రీట్ లైట్స్, కాంతి, వెలుతురు చాలా కావాలి మనకు. బిల్లు ఎంత వస్తుందో ఒకసారి ఊహించండి. ఉదాహరణకు ఇప్పుడు మీరు ఎక్కడో ఏదో ఒక నగరమో ఏదో ఒక గ్రామమో ఎక్కడో ఉంటున్నారు కదా, అక్కడ ఎన్నో ఇళ్ళు ఉంటాయి కదా, వెయ్యో పదివేలో లక్షో ఇళ్ళు ఉన్నాయి కదా. అందరి ఇళ్లల్లో కరెంటు బిల్లు ఎంత ఉంది అనేది ఒకసారి లెక్క వేయండి, తీసుకొని చూడండి. ఎన్ని కోట్ల రూపాయలు అవుతుందో ఒకసారి లెక్క వేయండి. మరి ప్రపంచంలో మొత్తంలో రాత్రిపూట ఉపయోగించే, అంటే కేవలం లైట్ల కోసం ఉపయోగించే విద్యుత్తు ఎంత ఉంటుందో ఒకసారి ఊహించండి. అంత కష్టపడుతున్నాం మనం. అదంతా సూర్యుడు ఒక్కసారి అలా వచ్చి ఇలా వెళ్ళిపోయాడంటే అంత ఆదా అవుతుంది. సూర్యుడు ఇప్పటివరకు మనకు బిల్లు పంపించలేదు. సూర్యుడు కనుక భూ భూలోకానికి బిల్లు పంపిస్తే భూలోకంలో ఉన్న వాళ్ళందరూ నెత్తిన గుడ్డేసుకోవాలి. సూర్యుడికి మనం బిల్లు కట్టలేం, ఆయన కనుక బిల్లు ఇవ్వడం మొదలు పెడితే మన కరెంట్ ఆఫీసులో వాళ్ళు బిల్లు ఇచ్చినట్టు. సూర్యుడు అండి అంత శక్తిని, అంత కాంతిని, అంత ఉష్ణోగ్రతను మనకి ఇస్తూ ఉన్నాడు. ఆయనేమి ఇవ్వట్లేదు, అదంతా ప్రకృతిలో సహజంగా జరుగుతోంది అనేది ఒక వాదన, భౌతికవాదం, అదంతా సరే. కానీ భావనాత్మకమైనటువంటిది ప్రేమ, భక్తి, దాంతో ఆలోచిస్తే అరే ఇంత సహాయం చేస్తున్నాడు సూర్యుడు, మనం ఉన్నప్పుడు లేనప్పుడు మన ముందు తరాలు తర్వాత తరాలకు కూడా ఎంతో సేవ చేస్తున్నాడు, ఇంత సహాయం చేస్తున్నాడు. ఇలాంటి సూర్యుణ్ణి మనం భక్తితో ఎందుకు ఆరాధించకూడదు అనేది ఒక భావన. నిజానికి మన వేదాలలో సూర్యుడి గురించి చెప్పేటప్పుడు ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హరి హిరణ్మయ వపుహృత శంఖచక్రహ అని చెప్పి ఒక వేదమంత్రం. సూర్యుడి లోపల అంతర్గతంగా ఉండే శక్తి ఎవరంటే నారాయణుడు. ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి, సూర్యుడి లోపల శ్రీమన్నారాయణుడున్నాడు, ఆ చైతన్యం ఉన్నది అని వేదమంత్రం. ఆముక్తమాల్యదలో శ్రీకృష్ణదేవరాయల వారు కూడా అండి ఇలాంటివి పట్టుకుని చాలా అద్భుతంగా రాశారు. ఆళ్వార్లకు సంబంధించి నేను ఒక పద్యం చెప్పాను, వివరించాను. అలపన్నిద్దరు సూరులందలతును అని చెప్పి ఒక పద్యం చెప్పాను, అది చూడండి. కావాలంటే ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ద్వాదశ ఆదిత్యులు అని పన్నెండు మంది ఆదిత్యులు, ఆ పన్నెండు మంది ఆదిత్యుల్లో అంతర్గతంగా మళ్ళా నారాయణుడు ఉన్నాడు. ఎలా ఉన్నాడు నారాయణుడు, అదంతా కూడా ఒక పద్యం. అంతేకాదు ఇంకా వేదమంత్రం సూర్య ఆత్మ జగతస్తస్తు షష్ఠ అంటే నిరంతరం మారిపోయే ఈ ప్రపంచానికి మార్పు లేని తత్వం ఏదైనా ఉంటే ఆ మార్పు లేని తత్వానికి ఆత్మ లాంటి వాడు సూర్యుడు అని వేదం సూర్యుణ్ణి ప్రస్తుతించింది. సూర్య ఉపనిషత్ అని చెప్పింది. అందులో అండి నమస్తే ఆదిత్య త్వమేవ ప్రత్యక్షం కర్మకర్తాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం విష్ణురసి త్వమేవ ప్రత్యక్షం రుద్రోసి త్వమేవ ప్రత్యక్షం మృగసి త్వమేవ ప్రత్యక్షం యజురసి త్వమేవ ప్రత్యక్షం సామాసి త్వమేవ ప్రత్యక్షం అథర్వాసి త్వమేవ సర్వం ఛందోసి. సూర్యోపనిషత్తులో ఏమిటి అంటే ఓ ఆదిత్యుడా అంటే ఓ సూర్యుడా, నీకు నమస్కారం. ప్రత్యక్షంగా కర్మ చేసే కర్తవు నువ్వు. ప్రత్యక్షంగా నువ్వు కర్మ చేస్తున్నావు అంటే ప్రత్యక్షంగా సహాయం చేస్తున్నావు, కర్తవు నువ్వు, నువ్వే బ్రహ్మవు. త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి, నువ్వే బ్రహ్మవు, ప్రత్యక్షంగా కనిపించే బ్రహ్మవు నువ్వు. నువ్వే మాకు విష్ణువు, నువ్వే మాకు రుద్రుడివి, నువ్వే మాకు నాలుగు వేదాలవు. ఇదంతా అండి సూర్యుణ్ణి కీర్తిస్తూ సూర్య ఉపనిషత్తులో ఉన్నటువంటి మంత్రాలు ఇవన్నీ కూడా. శ్రీ మహావిష్ణువుని చూడాలంటే చూడలేం, పరమశివుణ్ణి చూడాలంటే చూడలేం. ప్రత్యక్షంగా మాకు కనిపిస్తున్నటువంటి దైవానివి నువ్వు, మాకు ఇంత సహాయం చేస్తున్నావు అని సూర్యుణ్ణి ప్రస్తుతించే మంత్రాలు. సూర్యుణ్ణి గుర్తించడం, సూర్యుడు చేస్తున్నటువంటి సహాయాన్ని గుర్తించడం, ప్రకృతికి ఎంత సహాయం చేస్తున్నాడు సూర్యుడు అని చెప్పి గుర్తించడం, సూర్యునిలో ఉన్నటువంటి ఆ దైవత్వాన్ని గుర్తించడం. భగవద్గీతలో అండి సూర్యుడికి సంబంధించిన శ్లోకాలు, అంటే సూర్యుడి మీద కాదు, సూర్యుణ్ణి గురించి గుర్తు చేసే శ్లోకాలు కొన్ని ఉన్నాయి. ఆదిత్యానామహం విష్ణువు అన్నాడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. ఆదిత్యులలో నేను విష్ణువును అని చెప్పి అన్నాడు ద్వాదశాదిత్యులలో. ఇంకా చాలా శ్లోకాలు ఉన్నాయి. సూర్యుణ్ణి అండి రథసప్తమి రోజు దేవతలు ఆరాధిస్తూ ఉంటారని, సూర్యుణ్ణి రథసప్తమి రోజు ఆరాధిస్తే మంచి జరుగుతుందని భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి భక్తి విశ్వాసాలు. ఇక దాంతోపాటు అరుణోదయం జరుగుతూ ఉన్నప్పుడు స్నానం చేసి జపం చేసుకొని అర్ఘ్యప్రదానం చేసి దానాలు ఇచ్చినా ఇవన్నీ చేసినా సరే ఇంకా ఎన్నో రెట్లు పుణ్య ఫలితం వస్తుందని చెప్పి నమ్మేవాళ్ళు ఉన్నారు. అదండి విషయం. మరి రథసప్తమి రోజు మీరేం చేస్తున్నారు అన్నది మీరు కూడా కామెంట్ సెక్షన్లో రాయొచ్చు. ఏమీ చేయకపోతే ఏమీ రాయకండి, అది విషయం. ధన్యవాదాలు.